అవును. జగన్ ప్రభుత్వంలో మీకు ఏమైనా మంచి జరుగుతుందా?
అమ్మా చాలా వరకు మేలు జరిగింది. ఒక రకంగా ఒక పిల్లడికి ఉద్యోగం వచ్చింది, జీవనంగా మాకు రావాల్సిన పథకాలన్నీ వస్తున్నాయి.
ఏం మేలు జరుగుతుంది చెప్పు అసలు. ఆ, ఆ,
అంగడి మీద పదివేలు లోన్ ఇస్తాం ఇచ్చిండ్రు, నిలదొక్కున్నాం.
ఆ, ఆ,
ఇవి చాలా మేలు జరిగింది.
ఆ,
మనం మర్చిపోయే విధానం కాదు, అంత మేలు జరిగింది.
ఆ. అది టీడీపీ వాళ్ళు చెప్తున్నారు కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదని.
ఇంట్లో రకరకాలుగా అనుకుంటారు కుదరన్నారు.
ఆ,
మనం అభిమానంతో మనం ముందుకు పోవాలి.
ఆ.
ఆయన గవర్నమెంట్ వస్తే ఇంకా పదిహేను చిన్న పనులు కూడా జాగ్రత్తగా బతుకుతా జీవనంగా నిలదొక్కుంటారని మా అభిమానం.
అది చంద్రబాబు నాకేంటి, నేను కూడా పథకాలు ఇస్తా అంటున్నారు కదా.
మాకే రాలేదు, పోతలేదు. ఏడు వరకు అప్పుడు పదేళ్ళు ఉన్నా కానీ ఆ పిల్లల్ని చదివించుకున్నప్పుడు కూడా అప్పుడు అప్పుల్లో ఉన్నా.
ఆ, ఆ,
ఈరోజు పిల్లల్ని చదివించుకున్న అప్పుల్లో లేము.
ఉమ్,
ఆయన వేసుకున్న పథకాలు జీవనం చదువుకుంటున్నాం.
ఉమ్,
చాలా మేలు జరిగింది.
ఆ,
ఇంకా పది కాలాలు ఆయన్నే ఉంటే కూడా మేలు అనిపిస్తుంది.
ఆ,
చాలా వరకు నాకైతే మేలు జరిగింది.
ఆ. లేదా ఈసారి ఏమైనా మార్పు కోరుకుంటున్నారా?
అలాగా జగన్ కావాలనేదే అభిప్రాయం.
ఎవరు సీఎం?
జగన్ జగన్.
జగన్.
సార్.
ఉమ్, ఈ ప్రభుత్వం బాగుందా మరి?
ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది సార్.
ఆ, గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం బాగుందా?
ఆ ప్రభుత్వం ఏం చేయలేదు సార్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు అన్ని విధాలుగా అన్ని సహాయపడిండు.
ఆ,
మళ్ళీ జగన్కే ఓటేయాలా, మళ్ళీ గెలిపియాలా, రావాలనుకున్నాను సార్.
ఆ. అంటే ఈసారి వాళ్ళకన్నా బాగా చేస్తాను నేను, పథకాలు కూడా ఇస్తా అంటారు.
అవన్నీ ఎవరు నమ్మరు సార్. ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు ఎన్నో చెప్పిండ్రు, అవన్నీ అబద్ధాలు, అవి ఎవరు నమ్మరు.
ఆ, ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ జగన్ రావాలా, మళ్ళీ పరిపాలన బాగుండాలా, అందరికి అభివృద్ధి చెందాలని అనుకుంటారు సార్.
ఉమ్. మీ నియోజకవర్గంలో ఏమైనా పనులుంటే ఎమ్మెల్యే గారు వచ్చి చూస్తున్నారా?
నిన్న కూడా వచ్చిపోయింది సార్ ఎమ్మెల్యే, వచ్చిండు, మొత్తం రోడ్లు గీడ్లు అన్ని చూసిండు, మళ్ళీ తర్వాత బాగా చేస్తానని చెప్పింది సార్.
ఆ, ఆ. ఉమ్. అది సార్ సీఎం ఎవరు కావాలనుకుంటారు?
మళ్ళీ జగనే కావాలనుకున్నాను సార్.
జగన్. సార్ అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు?
వైసీపీ రావాల.
వైసీపీ. ఎందుకు వైసీపీ రావాలనుకుంటున్నారు?
పథకాలు బాగున్నాయి, ముసలోళ్ళు ఆయన బతుకుతున్నారు, స్టూడెంట్స్ అతని వాళ్ళు బతుకుతున్నారు.
ఆ, ఉమ్, ఉమ్. ఇవే పథకాలు నేను కూడా ఇస్తా అంటున్నాడు కదా చంద్రబాబు.
దానికోసమని ఆయన ఇచ్చేదైంది చాలా చూసిన ముందర
ఆ, ఇప్పుడంటే లేదు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ బీజేపీ ముగ్గురు కలిసి చేస్తున్నారు అంటారు.
ఇచ్చేవాడు ఇంతకుముందు ఇచ్చు కదా. అవన్నీ జరగని పనులు లేనా వాళ్ళు చెప్తా ఉంటారు, చెప్తారు, చేసింది కావాలి కానీ మేము ఇస్తాం మేము చేస్తాం.
పథకాలు ఒకటే ఉన్నాయి. ఆ,
ఇప్పుడు ఇది పదిహేళ్ళు పద్నాలుగు ఏళ్ళు ఇంతకుముందు అంత ప్రభుత్వంలో ఉండే చేయొచ్చు కదా, అప్పుడు చేయలేదు కదా.
ఉమ్. మరి అభివృద్ధి అభివృద్ధి ఏం జరగట్లేదు, నేను చేస్తా ఈసారి అంటున్నాడు కదా.
అభివృద్ధి జరిగేది జరగని జనాలకు తెలుసు.
ఆ,
వాళ్ళంటే ఎట్టా జనాలు చూస్తూ ఉన్నారు కదా, జనాలు కళ్ళబడి చూస్తూ ఉన్నారు కదా.
ఉమ్,
ఇప్పుడు ఒక ముసలోళ్ళు, డబ్బులు లేని వాళ్ళు, పేదవాళ్ళు హాస్పిటల్కి పోతే ఆరోగ్యశ్రీ ఉండాలి, శుద్ధంగా చూపించుకొని వచ్చి మూడు పూట్ల పింఛన్తో కూడి తింటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంతకు ముందు అంత అదంతా ఉన్నదే జనాలకు తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది జనాలకు ఒకరు చెప్పాల్సిన అవసరం లేదప్పా, జనాలకు అన్నీ తెలుసు.
ఉమ్. గత ప్రభుత్వం బాగుందంటారా, ఈ ప్రభుత్వం బాగుందంటారా?
ఇదే బాగుంది,
ఇదే బాగుంది. మీకు ఏమైనా పనులు కావాలంటే జరుగుతున్నాయా?
జరుగుతుంది,
ఉమ్, సచివాలయం వ్యవస్థ కానీ, వాలంటీర్లు కానీ.
బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
మీ ఉమ్,
ఇంతకుముందు అయితే ముసలోళ్ళు పింఛను కోసం పోతే నాలుగు రోజులు ఐదు రోజులు తిప్పుకునేవాళ్ళు, సంతకాల కోసం పోతే పది రోజులు తిప్పుకునేవాళ్ళు ఏదైనా అవసరమైతే.
ఉమ్,
ఇప్పుడు అట్ట ఏమిలే, పనులు కూడా వెంట వెంటనే అయిపోతున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. మీ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది ఇక్కడ?
బ్రహ్మాండంగా ఉంది.
ఉమ్, వచ్చి చూసి వెళ్తున్నారా? ఏంటి అసలు ఏం జరుగుతుంది?
అతను వారానికి రెండు తూర్లు ఖచ్చితంగా మా పక్కనే ఉంటాడు.
ఉమ్. మరి ఈసారి మరి ఈసారి మార్పు కోరుకుంటున్నారా?
ఇక్కడే తిరుగుతాం, ప్రజల్లోనే తిరుగుతూ ఉంటాడు.
ఇదే ప్రభుత్వం కావాలా?
ఇదే కావాలి జగన్మోహన్ రెడ్డి గారే.
ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు? జగన్మోహన్.
Please subscribe dot news.